వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు వచనము రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. యెషయా ప్రవక్త ద్వారా ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు. అద్భుతమైన దేవుడు, సూచక క్రియలు మహత్ కార్యములు జరిగించే మహాదేవుడు ప్రవక్త ద్వారా ఏమని తెలియపరుస్తున్నాడో మనము నేర్చుకుందాం. ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యము జరిగింతును, బహు ఆశ్చర్య ఆశ్చర్యముగా జరిగింతును అని ఈ మాట తెలియజేయమని దేవుడు యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా చూడండి, ఎంత అద్భుతమైన మాట మనకి ఇక్కడ కనబడుతుందో దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు రాస్తూ ఆయన అద్భుతంగా తెలియపరుస్తున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యము జరిగింతునంటున్నాడు. అంటే తన తనను అంగీకరించిన వారు, తనను విశ్వసించిన వారు, యేసుక్రీస్తు నిజదేవుడు, ఈయన నా పాపాలు క్షమించాడు, ఈయన రక్తం ద్వారా నా పాపము కడుక్కొని పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా నేను చేయబడ్డాను, ఆయన ఇచ్చిన రక్షణను, ఆయన ఇచ్చిన ఆత్మలో ఎదుగుతూ ఆనందిస్తూ ఫలిస్తూ ఫలభరితంగా ఉంటున్నాని ఉంటున్న ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. వీరు ఎవరంటే ఆయన ప్రజలు. ఆయన ప్రజలు కాబట్టి ఆయన ప్రజల ఎడల దేవుడు ఎలాంటి ఉద్దేశం కలిగి ఉన్నాడో ఈ మాటలు రాస్తున్నాడు. ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్యకార్యము జరిగింతునంటున్నాడు. అంటే ఈ జనుల ఎడల అనకాడ మనము నీ పేరు పెట్టుకోవాలి, నా పేరు పెట్టుకోవాలి. అంటే నా ఎడల ఒక ఆశ్చర్యకార్యము జరిగింతును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి వాగ్దానము చేస్తున్న దేవుణ్ణి మనము ఎలా ఆయనను సేవించాలి, ఎలా ఆరాధించాలి, ఎలా పూజించాలి, ఎట్లా మహిమపరచాలి, ఏ విధంగా ఆయనకు మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో మనము నేర్చుకోవాలి. అందుకే మాట్లాడుతున్నాడు, నీ ఎడల ఒక ఆశ్చర్య కార్యము జరిగింతునన్నాడు. అంటే ఒక ఆశ్చర్య కార్యము జరిగించాలంటే పాత విషయాలు నీవేం చేయాలంటే మరిచిపోమని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది.
ఏం తెలియపరుస్తుంది? పరిశుద్ధమైన గ్రంథము మనకు ఈ రీతిగా రాస్తా ఉన్నాడు. నలభై మూడవ అధ్యాయం, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనం ధ్యానించుకుందాం. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. జ్ఞాపకం చేసుకొనకుడి, తలంచుకొనకుడి అని రాస్తున్నాడు. నిజమే, నువ్వు జ్ఞాపకం చేసుకుంటే తలంచుకుంటావు. తలంచుకున్నప్పుడు ఏమవుతుందంటే దేవుని కార్యాలు నీవు చూడలేకపోతావు. దేవుని యొక్క కార్యాలు చూడలేకపోతావు. నీ కుటుంబం ఎడల కూడా, నీ బిడ్డల ఎడల కూడా ఆయన కార్యాలు జరిగిస్తాడనే యొక్క నమ్మకం నువ్వు కోల్పోతావు. అనేకులు కూడా దేవుని యొద్దకు నడిపించలేవు. అందుకే అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ యొక్క సంఘానికి రాస్తున్నాడు, అయితే ఒకటి చేస్తున్నాను, నేను వెనుకున్నవి మరిచిపోతున్నాను, ముందున్న వాటి కొరకే వేగిరపడుచున్నాను అని రాస్తున్నాడు. నిజమే, మునుపటి విషయాలు మరిచిపోవాలి. అవి నీ బాధ కావచ్చు, నీ వ్యాధులు కావచ్చు, నీ సమస్యలు కావచ్చు, నీ ఇబ్బందులు కావచ్చు, ఏమైనా కావచ్చు. వాటిని మరిచిపోవాలి. వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, వాటిని తలంచుకోనొద్దు అని వాళ్ళకు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఏం చేయమంటున్నాడు? నేనొక నూతన క్రియ చేయుచున్నాను. చూసారా, ఇదిగో నేనొక నూతన క్రియ నీ ఎడల జరిగిస్తున్నాను. ఏంటి ఆ నూతన క్రియ అంటే, మనం చదువుకున్న యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం చెప్తున్నాడు, ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యము జరిగింతును, బహు ఆశ్చర్యమైన కార్యము జరిగింతును అని రాస్తా ఉన్నాడు. కాబట్టి నీ ఎడల ఒక ఆశ్చర్యమైన కార్యము జరగాలి అంటే ఖచ్చితంగా ఏం చేయాలంటే దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. ఆయన కార్యాలు ఎట్లా చేస్తాడో మనం మనం ఆలోచించాలి. ఏమంటంటే ఒక కార్యము జరిగింతును, బహు ఆశ్చర్యముగా జరిగింతును అన్నాడు. చూసారా, బహు ఆశ్చర్యంగా జరిగిస్తాడు. కాబట్టి నా నా మాట నమ్ము, నన్ను విశ్వసించు, నా మీద ఆధారపడు, నేను ఇస్తున్న ఈ వాగ్దానాన్ని నీవు తీసుకో, నీ హృదయంలో భద్రంగా ఉంచుకో. మునుపటి వాటి చెత్త చెదారము ఇవన్నీ మనసులో పెట్టుకున్నావే. భార్య తిట్టింది, భర్త తిట్టాడు, కొడుకు తిట్టాడు, కోడలు తిట్టింది, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు నన్ను డిసప్పాయింట్ చేశారు, నన్ను కృంగదీశారు, నన్ను బాధ పెట్టే మాటలు మాట్లాడరని ఇవన్నీ మనుషుల హృదయాల్లో ఉంటున్నాయి. ఉంటే వాటి వలన ఏమైనా ప్రయోజనం ఉందా? వాటి వలన ఏమైనా నువ్వు ఫలిస్తావా? నువ్వు ఆశీర్వించబడతావా? లేదు, ఇంకా పాడైపోతావు.
మానసికంగా శరీరానుసారంగా ఒత్తిడి గురైపోతావు, ఆత్మీయంగా ఎదగలేవు, ప్రార్థన జీవితం కలిగి ఉండలేవు, దేవుని విశ్వసించలేవు. కాబట్టి వాటి వలన నీకు నష్టం. అయితే అవి మరిచిపోతే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, దేవుని వాక్యాలు జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, భక్తులకిచ్చిన భక్తురాలకిచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని తలపోసుకుంటున్నప్పుడు నీవు ఆశీర్వించబడతావు, నీవు దీవించబడతావు, నీ ఎడల అధికమైన మేలు జరుగుతాయి. అందుకే రెండు విషయాలు చెప్పాడు. ఒక ఆశ్చర్య కార్యము జరిగింతును, బహు ఆశ్చర్యముగా జరిగింతును. చూసారా? ఒక ఆశ్చర్యకార్యం జరిగింతును, బహు ఆశ్చర్యముగా జరిగింతును దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. తీర్మానం చేసుకుందాం. ఈ సంవత్సరం చివరిలో ఉన్నాం. ఈ చివరిలో ఉన్నాం కాబట్టి దేవుడు మనని ఇన్ని రోజులు మన దేవుడు కాపాడుతూ వచ్చాడు. ఇన్ని రోజులు దేవుడు మనని కాపాడుతూ వచ్చాడు. అంటే పదకొండు మాసాలు ఇరవయో దినములో మనం ఉన్నాం. అంటే ఇరవై రోజులు ఇంకా కొన్ని గంటలైతే గడిచిపోతుంది. ఇరవై ఒక్క రోజులోనికి మనం ప్రవేశిస్తాం. కాపాడిన దేవునికి వందనాలు చెల్లిద్దాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టుడెత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు. జనుల ఎడల ఒక ఆశ్చర్యకార్యము జరిగింతును, బహు ఆశ్చర్యముగా జరిగింతును అని మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా నిజమే తండ్రి, మీరు మా ముందు తీసుకొచ్చిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. ఈ లేఖన భాగం ద్వారా మాట్లాడి మమ్మల్ని ఆదరించినందుకు కృతజ్ఞతలు, ధైర్యపరిచినందుకు వందనాలు. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దని మాతో మాట్లాడుతూ వచ్చిన మీ లేఖన భాగాన్ని బట్టి వందనాలు. మీరు ఒక కార్యము జరిగిస్తారన్నారు, బహు ఆశ్చర్యంగా జరిగిస్తారన్నారు. వాటిని పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.